Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఏపీలో chandrababu naidu గారు కనిపించట్లేదు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో తెలీదు, ఆచూకీ ఎవరికైనా తెలుసా అంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. మీకేమైనా సమాచారం ఉందా? ఎక్కడున్నారు?
ఇంతకుముందు కూడా మీలాగే ఒకళ్ళు అడిగితే చెప్పాను నేను, బహుశా మోస్ట్ ప్రాబ్లీ chandrababu naidu గారు సింగపూర్ పోయి ఉంటారండి అని. ఆయన పోయేటప్పుడు ఏంటంటే రైట్ రాయల్గా నేను పలానా దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి రైట్ రాయల్గా చెప్పి వెళ్ళొచ్చు. అట్నే అయిన తర్వాత ఏముంది, ఒక వారం రోజులు పాపం 74 ఏళ్ళు పెద్ద మనిషి విశ్రాంతి తీసుకోవడానికి పోయి ఉండొచ్చు, కాస్త ఎంజాయ్మెంట్ కోసం పోయి ఉండొచ్చు. జనరల్గా ఏం చేస్తారు, ఊటీయో గిటియో పోతారు, సరే కదా అని చెప్పి దేశం వదిలిపెట్టే పోయాడు. ఆయన కూడా బెయిల్ మీదనే ఉన్నాడు. బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి ఆ హోదాలో ఉన్న మనిషికి ఆటోమేటిక్గా బెయిల్ గ్రాంట్ చేస్తారు. బెయిల్ గ్రాంట్ చేశారు, విదేశాలు వెళ్ళడానికి కూడా పర్మిషన్ ఇస్తారు, వెళ్ళాడు. నాకు తెలిసిన సమాచారం బట్టి ఇటలీలో ఉన్నాడు ఆయన.
ఓకే,
చాలా విశ్వసనీయమైనటువంటి వర్గాల ద్వారా నాకు తెలిసినటువంటి సమాచారం. ఫిజికల్గా వాళ్ళు చూశారట ఆయన అక్కడ.
ఏం చేస్తున్నారు? జస్ట్ చిల్ అవడానికా?
ఏదో అటు ఇటు తిరుగుతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడట. ఏదా నీకు ఇంత ఎథెంటిక్గా ఎట చెప్తున్నావు సంగ సమాచారం అంటే, నేను కళ్ళతో చూశాను బాబు నీకు చెప్తున్నాను అన్నాడు.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ లో లేరు అని అంటున్నారు.
ఇటలీలో అతను సిటీ పేరు ఏదో చెప్పాడమ్మా, సీ తోటి మొదలవుద్ది సిటీ పేరు, కుసియో బొసియో ఏదో ఉంది ఆ సిటీ పేరు, అక్కడ తిరుగుతున్నాడు.
ఓకే,
అదేందా బాబు పోయినటువంటి వాడు ఏ వేగాస్లోనో ఏ వెనిస్లోనో లేకపోతే సంథింగ్ లైక్ that రోమ్లోనో మిలాన్లోనో ఎక్కడో ఉండొచ్చు. మన సోనియా గాంధీ గారి పుట్టిల్లు మిలానే కదా, మరి అక్కడికి వెళ్ళి ఆమె కూడా అక్కడికి వచ్చి మరి ఇద్దరు ఏమైనా ములాఖాత్ ఏమైనా అయ్యారేమో అక్కడ సంగతి సమాచారము. ఈయనకేంటంటే నీతి నిజాయితీ న్యాయం ధర్మం ఏమి ఉండవుగా. సోనియా గాంధీనైనా కలుస్తాడు, మమతా బెనర్జీ దగ్గరికైనా పోతాడు, మోడీ సంఖ్యైనా ఎక్కుతాడుగా. జంపు జిలానీ బాబు కదా, ఆయారాం గయారాం కదా. ఇటలీలో ఉన్నాయంట, సింగపూర్ పోలేదులే మరి, అటు నుంచి అంటే ఏమో సింగపూర్ వెళ్తానో చూద్దాం. ఫిజికల్గా చూసిన మనిషి చెప్పాడమ్మా నాకు.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నారు?
ఏమో ఏడో షూటింగ్లో ఉండుంటాడు.
ఓకే,
పవన్ కళ్యాణ్ గురించి నాకు ఎవరు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏదో ఎలక్షన్లో ఉన్నాడు, పోటీ చేశాడు, వచ్చాడు అన్న సంగతే కానీ
అంటే షూటింగ్ లో ఉంటే ఏదో ఒక అప్డేట్ మన సినిమా వాళ్ళు ఇస్తారు. ఒకవేళ ఫామ్ హౌస్ లో ఉంటే ఆయనే ఆవులకు మేత పెడుతూనో కాస్త ఫార్మింగ్ చేస్తూనో ఫొటోస్ రిలీజ్ చేస్తారు. ఎక్కడున్నారో తెలియట్లేదు సార్.
అవసరమా మనకి? నిష్పక్షపాతంగా మాట్లాడుకున్నాం, నిజంగా మనకు అవసరమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే రైట్ రాయల్గా గన్నవరం నుంచి బయలుదేరాడు, నేను లండన్ వెళ్తున్నాను అన్నాడు, లండన్ వెళ్ళాడు, అక్కడ కూడా ఫోటోలు అవి మనం చూసాము, సంగతి సంవత్సరం బాగానే ఉంది. ఈయన కూడా అలాగే వెళ్ళొచ్చు, ఏముంది.
అండ్ ముఖ్యంగా ఏపీలో కొడాలి నాని గారు మిస్సింగ్ అయ్యారు. ఓకే, సజ్జల గారు సైలెంట్ అయిపోయారు,
కొడాలి నాని మిస్సింగ్ కావడం ఏందమ్మా, నిన్న మొన్న కూడా నేను వీడియోలు చూశాను. అయితే
వంశీ గారు అడ్రస్ గల్లంత అయిపోయింది. సో ఏపీ నాయకులు కూడా
వంశీ గారు అమెరికాలో ఉన్నాడమ్మా ఆయన. Vallabhaneni Vamsi is there in America. డల్లాస్లో ఉండే నా ఫ్రెండ్స్ చూశారు కాబట్టి వాళ్ళు ఫోన్ చేసి మరీ చెప్పారు, ఆయన he was there in US.
Okay,
Chandrababu Naidu is there in Italy. మరి అయినా మరి అక్కడ ఎందుకంటే Italy is a very famous place for mafia gangs.
అక్కడ మాఫియా గ్యాంగులతో ఏమైనా మాట్లాడుకుంటున్నాడే మరి మనకు తెలియదు కదా. తెలియకుండా మనం ఆ మాట ఎందుకని అలా నేను ఫిజికల్గా చూశానని ఆ వ్యక్తి చెప్పాడు కాబట్టి నేను నీకు చెప్తాను.
ఓకే.
మరి అటు నుంచి అటు ఇండియా వస్తాడా సింగపూర్ వెళ్తాడా మనకు తెలియదు. సింగపూర్లో ఈశ్వరన్ ఆయనకు మంచి ఫ్రెండు. ఆయన ఈశ్వరన్ కలిసే అమరావతికి సంబంధించిన దాంట్లో 1680 ఎకరాలు ఆ S&S అనే కంపెనీకి ఇచ్చి వాళ్ళేమో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి ఖర్చు ఏమో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ది. అంత విచిత్రం తెలుసమ్మా అది. 5,000 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఖర్చు పెట్టాలట. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయాలట, వాటర్ పైప్ లైన్స్ వేయాలట, గ్యాస్ పైప్ లైన్స్ వేయాలట. మనకి 400 kV lines ఉంటాయి చూసావా, ఊరు బయటన ఎత్తుగా టవర్స్ ఉంటాయి, 400 kV lines అంటారు వాటిని. ఆ 400 kV లైన్స్ని షిఫ్ట్ చేసేయాలట, అండర్ గ్రౌండ్ కేబులింగ్ వేయాలట. అండర్ గ్రౌండ్ కేబులింగ్ అని వేయడం అంటే చాలా కాస్ట్లీ అఫైర్ అది. మనకు హైదరాబాద్లోనే లేదు అది, కొన్ని ఏరియాస్లో ఉంది అంతే. అలాంటివన్నీ వేయాలట.
అండ్
వాళ్ళకి ఆ ల్యాండ్ 1680 ఎకరాలు ఇస్తే 10 లైన్ల రోడ్లు వేసి పెట్టాలట, మొక్కలు మనమే పెంచి పెట్టాలట. ఖర్చు మొత్తం మంది 5,000 కోట్లు. వాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని వాడు ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకుంటాడట. ఇది న్యాయమా ధర్మమా ప్రజలకు వదిలేద్దాం. చివరికి అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏంటంటే ఈయన దగ్గర ఇట్లాంటి వేషాలు కుదరవరా బాబు అని తోక ముడుచుకొని వాళ్ళే పోయారు. ఇంకా విచిత్రం ఏంటో తెలిసినా, గవర్నమెంట్ కన్ను వాళ్ళకి తగాదు వస్తే లండన్లోకి వెళ్ళి కోర్టులో కేసులో తేల్చుకోవాలంటమ్మా.
అండ్ అమిత్ షా గారు
ఇది న్యాయమా ధర్మమా ప్రజలు విజ్ఞతకు వదిలేద్దాం. ఫస్ట్ ఏమో సింగపూర్ గవర్నమెంట్తో అగ్రిమెంట్ అన్నారు, అది కాదు, కంపెనీలతో అగ్రిమెంటు. ఆ కంపెనీలో పెట్టుబడి పెట్టింది ఎవరయ్యా బాబు అనేసి అంటే ఈశ్వరన్. ఈశ్వరన్కి chandrababu naidu ఇద్దరు మంచి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు కలిసి సింగపూర్లో చాలా హోటల్స్లో పెట్టుబడి పెట్టారు. ఇప్పుడు ఆ ఈశ్వరన్ ఏమో లాస్ట్ ఇయర్ జూలై 11వ తారీఖు సింగపూర్ గవర్నమెంట్ వాడు అరెస్ట్ చేశారు, బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు. రేపు 2025లోనేమో ఎలక్షన్లు, ఈయనేమో అంతకుముందు గవర్నమెంట్లో నెంబర్ 2, ఇప్పుడేమో ఈశ్వరన్ పరిస్థితి అది. ఈయన ఈశ్వరన్ ఇద్దరు మంచి దోస్తులు,
రైట్.
చాలా వ్యాపారాల్లో ఇద్దరు పార్ట్నర్స్. మరి అక్కడ ఇటలీ నుంచి మరి సింగపూర్ వెళ్తాడే మరి చూద్దాం.
అమిత్ షా గారు చాలా